Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహి అమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు నవంబర్ పదిహేను రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి. చాలా విశేషమైన రోజు రేపు కార్తీక పౌర్ణమి. కాబట్టి ఈ కార్తీక పౌర్ణమి రోజు చేయవలసిన రెండు పరిహారాలు అనేది మీతో షేర్ చేయబోతున్నానండి. చాలా శక్తివంతమైన పరిహారాలు. ఈ పరిహారాలు చేసినప్పుడు మీ కోరిక తీరటం అనేది అసాధ్యం అనుకున్న కోరిక కూడా తప్పకుండా తీరుతుందన్నమాట. ఇక ఆ పరిహారాలు ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి అనేది పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మామూలుగా మనం కార్తీక పౌర్ణమి మామూలుగా పౌర్ణమి అంటే చాలా శక్తివంతమైన రోజు. అందులో మనకు ఈ కార్తీక మాసంలో వచ్చిన పౌర్ణమి మహా మహా శక్తివంతమైన ఒక పౌర్ణమి అని చెప్పుకోవచ్చండి. రేపటి రోజున రాత్రి పనుకోబోయే లోపల అంటే ఆరు గంటల పైన ఈ పరిహారం అనేది చేయొచ్చు. అంటే మనకు పౌర్ణమి యొక్క కాంతి రావాలి అంటే ఆరున్న ఇప్పుడు చల్లగాలమే కాబట్టి త్వరగానే మనకు చీకటి పడిపోతుంది. అంతేకాకుండా ఒకవేళ చంద్రుడు మనకు పౌర్ణమి ఆ యొక్క చంద్రుడు పరిపూర్ణంగా ఒక ఏడు నుంచి కూడా ఏడు ఏడు గంటల పైనుంచి కూడా పరిపూర్ణంగా మనకు తెలుస్తూ ఉంటుంది కదా. అంటే ఆ కాంతి మనకు వచ్చేది కొంచెం పొద్దుపోయిన తర్వాత ఉంటుంది కాబట్టి ఆ సమయంలో చేసుకోండి. టైం లిమిట్ అనేది ఏం లేదండి. నిద్రపోయే నిద్రపోయే లోపల ఎప్పుడైనా కూడా ఈ యొక్క పరిహారాలు చేసుకోవచ్చు అనమాట. ఇక ఆ పరిహారాలు చేయి ఫస్ట్ ఒక పరిహారం అండి. రెండు కూడా నీటితో చేసే వాటర్ పరిహారాలే అనమాట. ఎందుకు వాటర్ పరిహారాలు అంటే నీరు అనేది ఏదైతే సరే మనం కోరుకుంటామో అది మనకు తీసుకొచ్చే ఒక శక్తివంతమైన నీరు. మనకి పంచభూతాల్లో ఒకటైన ఆ నీటికి మనకు ఎంతో సంబంధం ఉందండి. కాబట్టి ఈ నీటితో మనం రేపటి పౌర్ణమి రోజున పరిహారం చేసినప్పుడు ఎలాంటి కోరికైనా సరే తప్పకుండా తీరుతుంది. ఇక మొట్టమొదటి పరిహారం చాలా సులభమైన పరిహారం. ఈ పరిహారానికి ఒక బాటిల్తో ఒక బాటిల్ లాగా ఉండేది తీసుకోండి అనమాట. అది ఎగ్జాంపుల్కి మీ దగ్గర ఏదైనా బాటిల్ మూత పెట్టిన బాటిల్ ఉంటే పర్వాలేదు. అదేవిధంగా ఏదైనా మనకు line dates line date syrup కొన్న ఆ బాటిల్స్ ఉంటాయి కదా, ట్రాన్స్పరెంట్గా ఉండాలన్నమాట, అది మెయిన్. సో గాజు గ్లాస్ అయితే మాత్రం పర్ఫెక్ట్గా మనకు సెట్ అవుతుంది కాబట్టి గాజు గ్లాస్ అనేది తీసుకోండి. బాటిల్ అయినా పర్వాలేదండి. మనకు హనీ హనీ కొనుక్కుంటూ ఉంటాం, ఆ బాటిల్స్ కూడా ఉంటాయి. అలాంటి బాటిల్ అయినా ఉంటే కూడా పర్వాలేదు, కానీ మూత ఉండాలి. మూత ఉండేలా చూసుకోండి అనమాట. ఎందుకు మూత ఉండే గ్లాసే అని కూడా మీరు అనొచ్చు, అది కూడా చెప్తానండి.
ఒక గాజు బాటిల్ అనేది తీసుకున్నారు కదా, లేదు అంటే మీ దగ్గర గాజు గ్లాసు ఉంది, ఆ గ్లాసులో వచ్చి మేము మూత పెట్టుకుంటామంటే కూడా పర్వాలేదన్నమాట. కానీ సేఫ్టీకి మూత బాగా మనం కొంచెం టైట్గా ఉండేలా చూసుకుంటే మంచిదన్నమాట. ఈ ఇప్పుడు ఈ ఒట్టి నీటిని మీరు ఒక మంచి నీటిని ఈ ఈ బాటిల్లో తీసుకోండి. అది గాజు గ్లాస్ అయినా సరే బాటిల్ అయినా సరే దాంట్లో నీటిని అనేది తీసుకొని మూత పెట్టకుండా మీరు ఆ నీటిని చూస్తూ మీ చేతిలో పట్టుకొని మీరు ఏదైతే అనుకుంటున్నారో, మీకు ఏ కోరికైతే తీరాలో ఆ కోరికని మీరు అనుకోండి. అది ఎలాంటి కోరికైనా సరే మీకు సమస్యల నుంచి బయటపడేసే ఒక ధైర్యం కావాలి, లేదా మీ కొడుకుకి మంచి జాబ్ కావాలి, మీ కూతురికి మంచి సంబంధం కావాలి, మీకున్న ఈ యొక్క ధన కష్టాలన్నీ పోవాలి, అప్పులు అనేది నెగిటివ్ వర్డ్స్ వాడొద్దండి, మీకు ఆరోగ్యం కావాలి, అదేవిధంగా ఎక్కువ వ్యాపార అభివృద్ధి కావాలి, ఇట్లా మీకు కావలసిన కోరిక అనేది చెప్పుకొని పదే పదే ఎన్నిసార్లు కౌంటింగ్ అనేది లేదండి. మనస్ఫూర్తిగా మీకు ఈ ప్రపంచానికి దగ్గర చేసే ఈ నీటిని చూస్తూ మీ యొక్క కోరికని చెప్పుకోండి. ఇది ఫుల్ అండ్ ఫుల్ ఒక మేనిఫెస్టేషన్ మెథడ్ అనమాట. అంటే ఇది ఎలాంటి నియమాలు అనేది లేదు. నాన్ వెజ్ తినేసి ఉన్నారా లేదా, పీరియడ్స్ టైము అంటూ ముట్టు తీటి ఇలాంటివి ఉన్నాయా, అదేమీ లేదండి. ఇది పూర్తిగా ఒక మేనిఫెస్టేషన్ మెథడే కాబట్టి మనం ఎలాంటి కట్టుబాట్లు అనేది కూడా పాటించిన అవసరం లేదు. మనం జస్ట్ ఈ ప్రపంచానికి మన కోరికని నీటి ద్వారా పంపుతున్నామని భావన అన్నమాట. ఇలా అనుకోని అనుకున్న తర్వాత మీరు ఆ మూత అనేది పెట్టేసేయండి. మూత అనేది పెట్టేసి ఇది ఎక్కడ చేయాలంటే ఎక్కడైతే చంద్రుని కాంతి పడుతూ ఉంటుందో, అంటే ఆ యొక్క పౌర్ణమి కాంతి అనేది ఎక్కడ పడుతుందో, మీకు ఎగ్జాంపుల్కి మిద్దె పైన, లేదా మీ బాల్కనీలో, లేదా మీ ఇంటి ముందు బాగా కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది అక్కడ బాగా వస్తుంది, లేదు అంటే మాకు అపార్ట్మెంట్లోనే చక్కగా కిటికీలో నుంచి తెలుస్తూ ఉందండి చంద్రుడు, ఆ కాంతి మాకు తెలుస్తుంది అంటే అక్కడైనా చేసుకోవచ్చు అనమాట. అక్కడ కూర్చి కూర్చొని సూర్యుని చంద్రుడిని చూస్తూ మీరు ఇలా మనసులో మీ యొక్క కోరికను అనేది అనుకోవచ్చు అనమాట. అనుకున్న తర్వాత మూత అనేది పెట్టేసేయండి. మూత పెట్టేసి ఆ చంద్రకాంతి ఎక్కడైతే పడుతుందో అక్కడే ఆ బాటిల్ అనేది పెట్టేసేయండి. ఉదయం లేచాక మొట్టమొదటిసారిగా మీరు తాగే నీళ్ళు ఇదిగానే ఉండాలండి. కాబట్టి మీరు బ్రష్ చేసుకున్న బ్రష్ చేసుకున్న తర్వాత కొంతమంది వాటర్ తాగే అలవాటు ఉంటుంది, లేదా వాటర్ తాగేసిన తర్వాత బ్రష్ చేసుకొని కొంతమంది అలవాటు ఉంటుంది. ఎలా అయినా సరే మీరు తాగే ఫస్ట్ వాటరు ఈ వాటర్గానే ఉండాలి. కొంచెమే కాబట్టి తాగొచ్చు. అదేవిధంగా వాళ్ళ వాళ్ళకి ఎక్కువ కోరికలు ఉన్నాయి, ఇంట్లో ఒక ఇద్దరు ముగ్గురు ఉన్నారు, వాళ్ళకి కోరికలు ఉన్నాయి అన్నప్పుడు అందరూ ఆ బాటిల్ ముందు కూర్చొని వాళ్ళ వాళ్ళ సంకల్పాన్ని చెప్పుకొని తర్వాత మూత పెట్టేయచ్చండి. అప్పుడు ఎంతమంది ఆ యొక్క బాటిల్ దగ్గర కూర్చొని చంద్రుడిని చూస్తూ మీరు మీ మనసులో ఉన్న మాట చెప్పుకున్నారో వాళ్ళందరూ కూడా కొద్ది కొద్దిగా కూడా ఈ వాటర్ తాగేసేయచ్చు అనమాట. సో అర్థమైందే అనుకుంటాను. ఇదొక మెథడు. తర్వాత మరొక మెథడ్లో ఏంటి అంటే ఒక గ్లాస్ నిండా వాటర్ మంచినీళ్ళు తీసుకోండి. అందులో ఒక మూడు చిటికెళ్ళు పసుపు అనేది వేయండి. పసుపు చాలా శుభకరం కదా, మూడు చిటికెళ్ళు పసుపు అనేది వేసేయండి. వీటితో పాటు తెల్లని పువ్వులు సువాసనగా ఉండాలి. అది మళ్ళీ తీసుకుంటారా, జాజి తీసుకుంటారా, సన్నజాజి తీసుకుంటారా, ఏదైనా సరే తెల్లటి సువాసన కలిగేలా పువ్వులుగా ఉండాలి. అవి కొద్దిగా వేయండి అనమాట. వాటర్లో పసుపు రెండు మూడు చిటికెళ్ళు, అలాగే కొంచెం పువ్వులు, అది వాసనగా ఉన్న తెల్లటి పువ్వులుగా చూసుకోండి. ఇలా వేసేసిన తర్వాత ఈ యొక్క వాటర్ని మీరు మీ మన మీ మనస్ఫూర్తిగా మీకు మంచి అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ యొక్క నీటిని మీ పూజ గదిలో పెట్టేయండి. మూత పెట్టనవసరం లేదండి. మీరు ఫస్ట్ తాగాలి కాబట్టి, అది మనం తాగే వాటర్ కాబట్టి మూత కంపల్సరీ ఉండాలని చెప్పాను. ఇప్పుడు పూజ కోసం మనం చేస్తున్న ఇది ఇది ఈ పరిహారం, ఈ నీటి పరిహారం చేసేటప్పుడు మాత్రం తప్పకుండా శుద్ధబద్ధంగా ఉండాలి. ఎందువల్ల అంటే ఇది మనం పూజ గదిలో పెడుతున్నాం కాబట్టి. ఒక గ్లాసులో వాటర్ తీసుకొని అందులో ఒక మూడు చిటికెలు పసుపు, కొద్దిగా సువాసన కలిగిన తెల్లటి పువ్వులు వేసేసి ఈ నీటిని పట్టుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని మాకు అదృష్టం కలిసి రావాలని మనస్ఫూర్తిగా ఈ కార్తీక మాసంలో వచ్చిన ఆ శివయ్యని, అలాగే పౌర్ణమి రోజున ఆ చంద్రభగవాన్ని మనస్ఫూర్తిగా వేడుకొని ఈ నీటిని మీరు మీ పూజ గదిలో పెట్టేసేయండి. తెల్లవారి స్నానం చేశాక ఆ వాటర్ని మీ ఇంటి నలుమూలలా చల్లండి. ఎన్ని ఇల్లుంటాయో, ఎన్ని గదులు ఉంటాయో అన్ని గదుల్లో కూడా మూల మూల చల్లండి. అదేవిధంగా బీరువా ఓపెన్ చేసి కొంచెం బీరువాలో చల్లుకోండి, అంటే చిటికెలతో అలాగా చల్లుకోవచ్చు అనమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మీకు ఒక కొత్త బలం అనేది వస్తుంది. బలం అంటే ఒక కొండనెత్తే బలం కాదండి, ఏదైనా సాధించగల ఒక పాజిటివ్నెస్ అనేది మీ ఇంట్లోనే కాకుండా మీ ఇంట్లో మీ ఒంట్లో కూడా ఉంటుంది. అదేవిధంగా చదువుకునే పిల్లలు ఉంటారు, ఆ పిల్లల మీద కూడా చదవచ్చు, చల్లొచ్చు అనమాట. అంటే వాళ్ళకి మంచి లక్ ఫేవర్ చేసేందుకు మార్కుల పరంగా కానీ, ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు జాబ్ కోసమైనా సరే, ఏదైనా సరే వారు సాధించగల ఒక అదృష్టం అనేది కలుగుతుంది. మీ ఇంట్లో కూడా అంత పాజిటివిటీ ఉంటుంది. సో ఈ రెండు పరిహారాలు మేము ఒకవేళ చేసుకోవచ్చా అంటే తప్పకుండా చేసుకోవచ్చు. రెండు ఏదో ఒకటి చేసుకుంటామంటే ఎలా అయినా సరే మీ ఇష్టం, మీ సౌకర్యం. మొదట నీటి పరిహారానికి ఎలాంటి కట్టుబాట్లు లేదండి. రెండవది పసుపు, మనం పువ్వులు వేసి ఆ పరిహారం చేసాం కదా, దానికి మాత్రం శుద్ధబద్ధంగా ఉండాల్సిందే.